Hello guys, welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే, ఒక సాధారణ కార్పెంటర్ తన కరెంట్ బిల్లు బాగా వేశారని అతను ఆవేదన వ్యక్తం చేశారు. అతను అతని బిల్లు ఎలా ఉన్నదనేది ఒక్కసారి మీరే చూడండి. గైస్, చూశారు కదా, పివి మురళి ఇతని పేరు, కార్పెంటర్, చిత్తూరులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ కరెంట్ బిల్ అనేది బాగా వచ్చింది అతనికి. ఐదు వేలు నెలకు ఐదు వేల బిల్లు పైననే పడుతుంది డిమాండ్, కరెంట్ డిమాండ్. అతనికి బాగా బిల్లు పడడంతో సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి అతను ఆవేదన వ్యక్తం చేశాడు. అది చూసి నాకు అతని ఆవేదనను ఎలాగైనా పబ్లిక్ చేరేలా చేయాలని అనుకుంటే, కానీ అందులోనూ సోషల్ మీడియాలో కింద కామెంట్ చేస్తున్న వాళ్ళు ఎలా అంటున్నారంటే, పోయి రేవంత్ రెడ్డి చెప్పుకోపో, వీళ్ళకి చెప్పుకోపో, వాళ్ళకి చెప్పుకోపో అని ఇలా మాట్లాడుతుర్రు. మన సమాజం అనేది ఎలా పడుతుంది అనేది కింద కూడా మానవత్వం లేకుండా పోయింది. అతను సంపాదించేది ఐదు పదో మా అయితే పదిహేను వేలు నెలకు అంత సంపాదించినా కూడా అతను అంత సంపాదిస్తాడు. ఆ సంపాదనలో మళ్ళీ షాప్ రెంట్ కట్టుకోవాలి, అన్నీ వేసుకోవాలి కదా, అన్నీ ఆలోచించి మాట్లాడాలి కదా. ఎవరు కూడా ఆలోచన తత్వం లేకుండా కింద మెసేజ్ బాక్స్లో ఎలా పడితే అలా మాట్లాడతారు. లాయర్ని కలుపు, లేకపోతే రేవంత్ రెడ్డి చెప్పుకపో అని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన మన తెలంగాణకు వచ్చి చెప్పుకుంటాడు. తెలంగాణ సీఎంకి ఏ సీఎంకి చెప్పుకోవాలి, చంద్రబాబుకి చెప్పుకోవాలి అతని బాధ అయినది. లేకుంటే పొలిటికల్ లీడర్లకు చెప్పుకపో, నువ్వేం చేసుకుంటే చేసుకోపో అని ఇలా మాట్లాడతారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరైనా సరే మ్యాక్సిమం సపోర్ట్ చేయండి. మీ వంతు సాయం చేయగలిగితే చేయండి. నా వంతు సాయంగా ఈ వీడియో రూపం రికార్డ్ చేసి అతనికి కొద్దిగా సాయం చేయాలనుకున్నా, అందుకే వీడియో రికార్డ్ చేసిన. అంతేగాని ఏదో ఉద్దేశంతో నేను నేనేం వీడియో రికార్డ్ చేస్తాను. అతని బాధ చూశాను కాబట్టి నేను వీడియో రికార్డ్ చేశాను. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా సహాయం చేయండి, మీకు తోచిన సహాయం చేయండి. మీకు దగ్గరలో ఉన్న ఆఫీస్కి వెళ్ళైనా సహాయం చేయండి. అంతేగాని ఎలా పడితే అలా మెసేజ్లు పెట్టకండి. లాయర్ను కలుపో, లేకపోతే కోర్టులో కలుపో, పొలిటికల్ లీడర్ కలుపో, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కలుపో అని చెప్పొద్దు. లేకుంటే సీఎం చంద్రబాబు చెప్పుకోపో, ఇట్లా మాట్లాడకండి. సమాజంలో ఉన్నవారు దయచేసి అలా మాట్లాడకండి. ఇకనైనా మానవత్వం చూపెట్టండి. చూస్తూనే ఉండండి Naveen Bandari official channel. Like and comment, subscribe.